భజ సేవాయం అంటే తనను గుర్తించుట, తన అంశమును నిలుపుట. ఎక్కడ ఏ రంగంలో నువ్వు ప్రయోగం చేస్తున్నావో, కదులుతున్నావో, మెదులుతున్నావో, తెలివితేటలను చూపిస్తున్నావో, లోకంలోనే ప్రయోగం చేస్తున్నావో, సంసారంలోనే చితకబడుతున్నావో, చివరికి ఏదైనా కానీ కాక సాధనయే చేస్తున్నాను అనుకుంటున్నావో, ఏదైనా సరే, నువ్వు ఎక్కడైనా సరే, ఏ ప్రయోగమైనా సరే, నీ జీవితం ఏదైనా సరే, అక్కడ నీ అంశమును పరిగణలోకి తీసుకుని గుర్తించుకుంటూ జీవించటం అనే జీవితమే భజన చేయటం. అది లోకానికి పరిచయం లేని అంశం. లోకానికి అసలు పరిచయమే లేదు. ఎందుకంటే పుట్టిన దగ్గర నుండి ఒక ట్రైనింగ్ నడుస్తోంది జీవుడికి. వాడిని ఆ ఆ ట్రైనింగ్ లో బయటి బయటి విషయాలన్నీ ఎంతగా నేర్పించే ప్రయత్నం చేస్తున్నారంటే కించిత్ మాత్రమైన వాడికి తీరిక రాకుండా, అంటే ఆ సన్ ఆ వ్యవధిలో మధ్యలో తనేం చేస్తున్నాడో కూడా గుర్తించనివ్వకుండా వాడికి విషయాలను నూరిపోస్తారు. ఆ నూరిపోసే వ్యవధిలో తన గురించిన అంశాన్ని అసలు ప్రస్తావన చేయదు లోకం. ఎవ్వరూ చెప్పరు. లోకంలో చెప్పబడే చదువుల్లోనూ చెప్పరు, ఈ లౌకికంగా తాను జీవితంలో నేర్చుకుంటున్న గుణపాఠాల్లోనూ అది రావటం లేదు. ఈ అంశంను ఒక్క ఏ ఒక్క అంశంను విడిచిపెట్టాడో దానివల్ల మోసపోయాడు జీవుడు. లేకపోతే తాను చేస్తున్నది మునులు చేసే తపస్సు కంటే తక్కువ ఏమేం కాదు. ఎందుకు? మునులు చేసే తపస్సులో అలసట లేదు, భారం లేదు, అవలీల. ఎందుకు? స్వతసిద్ధమైన స్వరూపాన్ని దర్శనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ దానికి వ్యతిరేకంగా విలక్షణంగా తనకంటే వేరైన ఒక బయట అంశమును తనదిగా చేసుకునే గొప్ప భారాన్ని మోస్తున్నాడు జీవుడు, ఘనుడు. అందుకే కంటిరే మనవారు ఘనులు గృహస్థులై గైకొన్న వెర్రితనం అన్నాడు ప్రహ్లాదు. భద్రార్థులై పాయరు సంసార పద్ధతిని. అసలు ఏమి ఊరక పట్టుబడిరి, ఊరికైనా వెళ్ళి చిక్కుకుంటారు. అసలు ఈ సంసార పద్ధతిని భద్రార్థులై తన భద్రతను కోరి పాయరు. ఏమి ఏం అర్థం కాదు, ఎందుకు చేస్తున్నారో తెలియదు, ఏమీ తెలియకుండా కూర్చేసుకొని ఇరుక్కొని అయిపోయింది. ఇంక నేను అందులోంచి బయటికి రాలేను అన్న ఒక నిస్పృహను వ్యక్తం చేస్తున్నాడు. ఈ నిస్పృహ జీవుడికి తగనిది. ఎందుకు? మనిషి జన్మ ఎత్తినవాడు ఈ మాట అనటానికి తగినవాడు కాదు. మనిషి కాకపోతే ఇంకెవరు తెలుసుకుంటారు? మదన్హ్యకో జ్ఞాతుమర్హసి, నాకంటే తెలుసుకునేవాడు ఇంకెవరున్నారు? లేరు. కాబట్టి భజ గోవిందం,